మొన్నటి వరకు భగ్గుమన్న బంగారం ధరలు ఇప్పుడిప్పుడే నేల మీదకు దిగొస్తున్నాయి. పండుగ వేళ వీసమెత్తు బంగారమైన కొనాలనుకునే మగువలకు ఇది గుడ్ న్యూసే. అయితే ఈ గోల్డెన్ డేస్ ఎన్నో రోజులు ఉండవంటున్నారు మార్కెట్ ఎక్స్పర్ట్. ఫెడ్ వడ్డీ రేట్ల ఎఫెక్ట్తో పుత్తడి ధరలు మళ్లీ భగ్గుమనే ప్రమాదం ఉందంటున్నారు. మరి ఆలోచిస్తే ఆశాభంగమేనా? ఫెడ్కు గోల్డ్కు అసలు ఏంటి సంబంధం? ఒకసారి చూద్దాం. కొద్ది రోజుల క్రితం వరకు ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు ఇప్పుడిప్పుడే కాస్త దిగి వస్తున్నాయి. వరుసగా నాలుగో రోజు కూడా గోల్డ్ రేట్లో పెద్దగా తేడా ఏం కనిపించట్లేదు. గత కొన్ని నెలలుగా ప్రపంచ మార్కెట్లో కొనసాగుతున్న చర్చకు తెరదించుతూ వడ్డీ రేట్లను తగ్గించింది అమెరికా ఫెడ్ రిజర్వ్. ప్రస్తుతం యాభై బేసిస్ పాయింట్లు తగ్గించిన ఫెడ్ ఈ ఏడాది చివరిలోగా మరో యాభై బేసిస్ పాయింట్లు తగ్గించే అవకాశం ఉంది. పడిపోతున్న అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వడంతో పాటుగా నిరుద్యోగాన్ని కట్టడి చేయడానికి ఫెడ్ రిజర్వ్ ఈ నిర్ణయం తీసుకుంది. ఫెడ్ రేట్లు తగ్గడం నాలుగేళ్లలో ఇదే తొలిసారి. కోవిడ్ సంక్షోభం తర్వాత కూడా ఇదే తొలి వడ్డీ రేట్ల తగ్గుదల. దేశ ఆర్థిక వృద్ధితో పాటు జాబ్ మార్కెట్కు ఊతమిచ్చేలా రానున్న సమీక్షల్లో వడ్డీ రేట్లను మరింత తగ్గిస్తామని Fed Reserve chairman Jerome Powell సంకేతాలిచ్చారు. మరికొద్ది రోజుల్లో అమెరికా ఎన్నికలు ఉండటంతో వడ్డీ రేట్ల తగ్గింపు నిర్ణయం కీలకంగా మారింది. బ్యాంకుల నుంచి లోన్ తీసుకునే వినియోగదారుల నుంచి వ్యాపారస్తుల వరకు అన్ని రంగాలపై దీని ప్రభావం ఉంటుంది. ఫెడ్ రిజర్వ్ బాటలోనే మరిన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా వడ్డీ రేట్లను తగ్గించవచ్చని ఆర్థిక విశ్లేషకులు భావిస్తున్నారు. ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించడంతో ఇన్వెస్టర్లు ఒక్కసారిగా పసిడి పెట్టుబడులపై దృష్టి పెట్టారు. దీంతో అంతర్జాతీయంగా బంగారం ధరకు రెక్కలొచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర అంటే మన లెక్కల్లో చెప్పాలంటే సుమారు ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం ధర ఇరవై రెండు డాలర్లు ఎగబాకి రెండు వేల ఆరు వందల డాలర్లు అంటే మన కరెన్సీలో చూస్తే సుమారు రెండు లక్షల పదిహేడు వేలకు చేరింది. దీని ప్రభావంతో దేశీయ మార్కెట్లోనూ బంగారం ధరలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. బంగారం అంటే భారతీయులకు లోహం కాదు, అదొక సెంటిమెంట్. పిసరంత బంగారమైనా ఇంట్లో ఉండాలి అనేది నూట నలభై కోట్ల ఇండియన్ల కామన్ సెంటిమెంట్. దీంతో బంగారానికి డిమాండ్ పెరగడమే తప్ప తగ్గిన పరిస్థితులు లేవు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్లో బంగారంపై కస్టమ్స్ సుంకాన్ని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించింది. ఇక పండగ సీజన్ డిమాండ్తో దేశంలో బంగారం దిగుమతులు భారీగా పెరిగాయి. గత ఏడాదితో పోల్చితే ఆగస్టు నెలలో దిగుమతులు డబుల్ అయ్యాయి. గత ఏడాది ఆగస్టులో నాలుగు పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ డాలర్ల విలువైన బంగారాన్ని భారత్ దిగుమతి చేసుకోగా ఈ ఏడాది పది పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లకు అది పెరిగినట్లు ప్రభుత్వం ప్రకటించింది. వచ్చే నెల దసరా, దీపావళి వంటి పండుగలు ఉండటంతో రానున్న రోజుల్లో బంగారం డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు వ్యాపారులు.
మన దేశంలో బంగారానికి భారీ డిమాండ్ ఉన్నా మన దగ్గర ఆ స్థాయిలో ఉత్పత్తి లేదు. దీంతో అంతర్జాతీయ దిగుమతులే ఆధారం. ప్రపంచంలో అత్యధికంగా బంగారాన్ని దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో చైనా తర్వాత స్థానంలో భారత్ నిలుస్తోంది. భారత్ మొత్తం దిగుమతుల్లో ఒక్క బంగారం వాటానే ఐదు శాతం. సెంట్రల్ ఆసియాలో పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలకు తోడు వడ్డీ రేట్లపై US FED వైఖరి కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఒక్కసారిగా పెరుగుతున్నాయి. ఆ ఎఫెక్ట్ భారత మార్కెట్ను కూడా తాకే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. దీంతో పసిడి కొనుగోళ్లకు ఆసక్తి చూపుతున్నారు పుత్తడి ప్రియులు. కేవలం ఇక్కడతో కథ అయిపోలేదు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో ఫెడ్ వడ్డీ రేట్లను మరో ఒక్క శాతం కూడా తగ్గించే అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే బంగారం ఔన్స్ ధర అంటే సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు గ్రాముల బంగారం ధర మూడు వేల డాలర్లకు చేరొచ్చు. అంటే ఇప్పుడున్న రూపాయి మారకం విలువతో పోల్చితే సుమారు రెండు లక్షల యాభై వేలు. అంటే పది గ్రాముల బంగారం ధర సుమారు ఎనభై ఎనిమిది వేలకు చేరే అవకాశం ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే బంగారానికి మించింది మరొకటి లేదు. ఒకవేళ పసిడి ప్రియులు బంగారం కొనాలనుకుంటే ఇంకా తగ్గచ్చన్న ఆలోచనలు వెయిట్ చేస్తుంటే మాత్రం వీలైనంత త్వరగా కావాల్సింది కొనేసుకోవడం బెటర్.